గుర్తుకే చెయ్యి గుర్తుకే జిందాబాద్ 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 జిందాబాద్. వెంకటేశ్వర్లు గౌడ్ నాయకత్వం, వెంకటేశ్వర్లు గౌడ్ నాయకత్వం, రామిరెడ్డి గారి నాయకత్వం. కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ. రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం. జిందాబాద్ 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 జిందాబాద్. రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వం, ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వం.
రెడ్డి గారి నాయకత్వం, కిషన్ రెడ్డి గారి నాయకత్వం, రామరెడ్డి గారి నాయకత్వం, రామరెడ్డి గారి నాయకత్వం.
జై గుర్తుకే, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై గుర్తుకే, జై గుర్తుకే, చంద్రశేఖర్ శ్యామల నాయకత్వం, జై గుర్తుకే, హస్తం గుర్తుకే, వంశీచంద్ గారి నాయకత్వం, వంశీచంద్ గారి నాయకత్వం, జై గుర్తుకే, నాయకత్వం, గోపాల్ రెడ్డి గారి నాయకత్వం, రామిరెడ్డి గారి నాయకత్వం, కిషన్ రెడ్డి గారి నాయకత్వం, జై గుర్తుకే, జై గుర్తుకే, రాహుల్ గాంధీ నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వం, జిందాబాద్ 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 జిందాబాద్.
పులి బిడ్డ నిన్ను గుండెల్లో దాచుకుంది మార్కుల ప్రతి బిడ్డ. జేజేలు పలుకుతుండ్రు మార్కుల పల్లె ప్రభాకరన్న జయ హో ప్రభాకరన్న. అప్పారెడ్డి పల్లెలోన పుట్టిన పులి బిడ్డ నిన్ను గుండెల్లో దాచుకుంది మార్కుల ప్రతి బిడ్డ. సుదర్శనమ్మ కృష్ణారెడ్డిల కన్న కడుపు పంటగా నమ్ముకున్న వారికెల్లను ప్రభాకరన్న.
నీవేలే మా ధైర్యము, పల్లె ప్రగతి అంత నీతోనే సాధ్యము.
మండల ప్రజా పరిషత్ మరియు జిల్లా ప్రజా పరిషత్ ఎన్నికల సందర్భంగా మీ ఆర్కపల్లి గ్రామానికి వచ్చిన కాంగ్రెస్ పార్టీ నాయకులకు స్వాగతం పలికినటువంటి ఆర్కపల్లి కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. టైం చాలా తక్కువగా ఉంది, మరి చాలా గ్రామాలు తిరగవలసింది. రేపు ఒక్కరోజే, రేపు సాయంత్రం వరకే ఎన్నికల ప్రచారం ముగించవలసి వస్తుంది. కాబట్టి మీరు 5 నిమిషాల్లో ఈ కార్యక్రమాన్ని ముగించి తర్వాత మరి పలుగుతండ, పడమటి తండ, పల్లె తండ మీదుగా కూబే తండ గ్రామ పంచాయతీకి వెళ్ళవలసి ఉంటుంది. మీకు అందరికీ తెలుసు, మన ఆర్కపల్లి ఎంపీటీసీ అభ్యర్థిగా మహిళలకు కేటాయించబడ్డ ఈ స్థానంలో మన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా దండు శ్యామలమ్మ గారిని, శేఖర్ గౌడ్ భార్య గారైనటువంటి శ్యామలమ్మ గారిని మనం అభ్యర్థిగా నిలబెట్టుకున్నాం. అదేవిధంగా జెడ్పీటీసీ అభ్యర్థిగా ఇంతకుముందు జెడ్పీటీసీగా పనిచేసినటువంటి గౌరవరం ప్రభాకర్ రెడ్డి గారిని మనం కూడా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా మీ అందరి అభిమానంతో మనం కాంగ్రెస్ అభ్యర్థులుగా నిలబెట్టుకున్నాం. మరి వారి ఇద్దరిని కూడా 14వ తారీఖున అంటే ఎల్లుండి మంగళవారం రోజు జరిగే ఎన్నికల్లో మీ అమూల్యమైన ఓట్లు చేతి గుర్తు మీద వేసి మన అభ్యర్థులు ఇద్దరిని కూడా ఎంపీటీసీగా శ్యామలమ్మ శేఖర్ గౌడ్ గారిని, అదే విధంగా జెడ్పీటీసీగా గౌరవం ప్రభాకర్ రెడ్డి గారిని గెలిపించినట్టయితే రాబోయే రోజుల్లో ఆర్కపల్లి గ్రామ పంచాయతీ పూర్వ పంచాయతీ పరిధిలోని తాండాలు కానివ్వండి, ఆసిరెడ్డిపల్లి, ఆర్కపల్లి గ్రామాల అభివృద్ధికి జిల్లా పరిషత్ నుంచి పెద్ద ఎత్తున రంగారెడ్డి జిల్లా పరిషత్ నుంచి నిధులు తీసుకొచ్చి, అదేవిధంగా మాడుగుల మండల పరిషత్లో మన ఎంపీపీ వచ్చినట్టయితే మరియు మండలం నుంచి కూడా నిధులు తీసుకొచ్చి మీరు కలగన్న గ్రామాభివృద్ధి అన్నీ కూడా సాధ్యమవుతుంది. కాబట్టి మీరు తప్పకుండా సర్పంచ్ ఎలక్షన్ లో ఏ విధంగా అయితే ఈ ఆర్కపల్లి గ్రామ పంచాయతీలో మన అభ్యర్థి అయినటువంటి జంగయ్యను గెలిపించుకున్నామో అదే విధంగా మనం ఇక్కడ కూడా శ్యామలమ్మ శేఖర్ గౌడ్ గారిని మరియు ప్రభాకర్ రెడ్డి గారిని గెలిపించుకున్నట్టయితే రాబోయే రోజుల్లో ఆర్కపల్లి గ్రామ పంచాయతీ ముందుకెళ్తుందని ఈ సందర్భంగా మనవి చేస్తూ జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
వచ్చిన మహిళలకు, తర్వాత యువకులకు, పెద్దలందరికీ కూడా ఆహ్వానం పలుకుతూ శుభాకాంక్షలు తెలుపుకుంటూ మీరందరూ కూడా కాంగ్రెస్కు శ్యామలమ్మ శేఖర్ గారికి, తర్వాత ప్రభాకర్ రెడ్డి గారికి ఓటేయాలని
నేను ఒకసారి సర్పంచ్గా ఓడిపోయినాను, మీకు ఎంపీటీసీ ఇప్పుడు వస్తున్నాను. నన్ను ఆశీర్వదిస్తే మీకు ఎల్ల కాలంలో రుణపడి ఉంటానని తెలియజేస్తున్నాను. ఆర్కపల్లి గ్రామ ప్రజలకు అందరికీ నేను ఎప్పుడు ఎల్లకాలం రుణపడి ఉంటాను. ఒక్కసారి నాకు సహకరించండి. మా భార్య ఎంపీటీసీని చేస్తే మీ ఏ పనైనా కానీ నన్ను వచ్చి అడిగితే మీకు ఎప్పుడైనా కానీ ఎల్ల కాలంలో చిన్న చిన్న గొడవలైనా వస్తున్నాను, ప్రతి దానికి వస్తున్నాను, ఊర్లోనే ఉంటున్నాను, మిమ్మల్ని కనిపెట్టుకుని మీ అండగా ఉంటాను. నేను ఎప్పుడైనా ఒకసారి నన్ను సహకరించాలని మీకు అందరికీ నమస్కారం చేస్తూ ముగిస్తున్నాను.
గ్రామంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, కాంగ్రెస్ పార్టీ అభిమానులకు అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు జెడ్పీటీసీ అభ్యర్థిగా మన ప్రభాకర్ రెడ్డి అన్న గారు, మన ఎంపీటీసీ అభ్యర్థిగా దండు శ్యామలమ్మ గారిని కాంగ్రెస్ పార్టీ నిర్ణయించి పార్టీలకి టికెట్ కేటాయించింది. వాళ్ళని పెద్ద మెజారిటీతో గెలిపించుకోవాలని అందరినీ నేను కోరుతున్నాను. వాళ్ళను ఆశీర్వదించి ఓటు వేస్తే ఆర్కపల్లిని అభివృద్ధి పథంలో నడిపిస్తామని మీ అందరి ముందర నేను సభాముఖంగా తెలియజేస్తున్నాను.
కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, అభిమానులకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈరోజు జడ్పీటీసీ అభ్యర్థిగా గౌరవరం ప్రభాకర్ రెడ్డి గారు రెండోసారి మాడుగుల మండలానికి నిలబెట్టడం జరిగింది. అత్యధిక మెజార్టీతో గెలిపించి ఆర్కపల్లిలో చేతి గుర్తుకు ఓటేసి మెజార్టీ తీసుకోవాల్సిన బాధ్యత ఈ మహిళా తల్లులకు, మా మహిళా ఓటర్ మహాశయులకు అందరికీ ఉందని కూడా మనవి చేయుచున్నాము. ఇంతకుముందు మీ సర్పంచ్ గారు జంగయ్య గారు చెప్పినట్టు విధంగా ఈ యొక్క 4 నెలల్లో ఈ యొక్క సర్పంచులకు చెక్ పవర్ లేకుండా ఈ యొక్క టీఆర్ఎస్ ప్రభుత్వము ఈ యొక్క అవలంబిస్తుందంటే ఒకసారి చూడాలని కూడా మనవి చేయుచున్నాము. 4 నెలలకెళ్ళి ఒక మీ సర్పంచ్ గారు, నేను సర్పంచ్గా కొనసాగిస్తున్నాను. ఇప్పటికీ 4 నెలలకెళ్ళి సొంత ఖర్చులతోని సొంత పెట్టుబడితోని పెట్టుబడి పెట్టుకుంటా వచ్చి నీళ్లు లేకుండా ఒక్కసారి మాడుగుల్లో పైప్ కట్ అయితే 4 రోజులు 5 రోజులు నీళ్లు వస్తున్నాయి. మీ అందరికీ తెలుసు, మహిళా తల్లులకు అందరికీ తెలుసు. ఈ యొక్క టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని గద్దె దించే వరకు మనం కాంగ్రెస్ కార్యకర్తలు అందరూ నిద్రపోకుండా ఈ యొక్క దండు శ్యామల శేఖర్ గౌడ్ గారిని, అదేవిధంగా జడ్పీటీసీ యొక్క ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వంలో మనం అందరం ముందుకెళ్లి ఈ యొక్క పెద్ద ఎత్తున మేయర్తో గెలిపించమని మనం చేస్తున్నాము.
పెద్ద ఎత్తున ఇచ్చేసిన మీ ఆర్కపల్లి గ్రామస్తులకు, అదేవిధంగా ఈ ఆర్కపల్లి గ్రామానికి ఉన్న తండల నాయకులందరికీ కూడా, మరి అదేవిధంగా ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన మండలం నుండి వచ్చిన వివిధ కాంగ్రెస్ కార్యకర్తల అందరికీ, మరి పెద్దలందరికీ, అదేవిధంగా మరి ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున మీరు స్వాగతం పలికినందుకు మీ ఆర్కపల్లి గ్రామస్తులందరికీ ఒకసారి నమస్కారం తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఇది మండల ఎన్నికలు.
మనము ఇదివరకు ఎమ్మెల్యే ఎలక్షన్ చేసుకున్నాము, ఎంపీ ఎలక్షన్ చేసుకున్నాము, సర్పంచ్ ఎలక్షన్లు చేసుకున్నాము. ఇది మండలం ఎలక్షన్స్. ఈ మండలంలో మనము మన మండల్ పార్టీ ప్రెసిడెంట్ ఎంపీపీని కానీ జెడ్పీటీసీని కానీ గెలిపించుకున్నట్టయితే మనము మరి ఈ మండలానికి వచ్చే నిధులు, మరి జిల్లా పరిషత్కి వెళ్ళి వచ్చే నిధులు మరి మన గ్రామ అభివృద్ధి కొరకు మరి ఇది మనం ఉపయోగించుకోవచ్చు. మన గ్రామానికి తాగునీరు, మరి అదేవిధంగా ఏదైనా విద్యాపరంగా కానీ, హెల్త్ పరంగా కానీ, మరి సైడ్ డ్రైన్స్ కానీ, ఇంకా రోడ్స్ కానీ ఇవన్నీ డెవలప్ చేసుకోవడానికి మరి మండలం నుంచి జిల్లా పరిషత్ నుంచి నిధులు వస్తాయి. దాన్ని మనం ఖర్చు పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు తప్పనిసరిగా మరి ఒక ఎంపీటీసీకి కానీ జెడ్పీటీసీకి 2 ఓట్లు వేయాల్సి వస్తుంది. మీకు 2 బ్యాలెట్లు ఇస్తారు. ఒకటి తెల్ల బ్యాలెట్ ఇస్తారు, ఒకటి ఎర్ర బ్యాలెట్, పింక్ కలర్ బ్యాలెట్ ఇస్తారు. ఈ 2 బ్యాలెట్ల మీద చెయ్యి గుర్తు ఉంటుంది. మరి ఆ చెయ్యి గుర్తుకు మీరు రెండవ సీరియల్ ఉంటుంది తెల్ల దాని మీద, మరి మూడో దాని మీద 2 చెయ్యి గుర్తుంటాయి. కాబట్టి ఆ 2 చెయ్యి గుర్తుకు మీరు ఓటు వేయాల్సి ఉంటుంది. ఇదివరకేమో మీరు బటన్ వచ్చేది, అది ఇప్పుడు బటన్ అది లేదు, మీరు బ్యాలెట్ ఇస్తారు. కాబట్టి మీరు తప్పనిసరిగా రెండు బ్యాలెట్ల మీద 2 చేయి గుర్తులకు ఓటు వేసి మీరు గెలిపించుకున్నట్టయితే మరి జిల్లా పరిషత్కు మరి ప్రభాకర్ రెడ్డి గారు నిలబడ్డాడు. అదేవిధంగా ఇక్కడ ఎంపీటీసీగా మరి శ్యామలమ్మ నిలబడ్డారు. కాబట్టి మీరు ఈ ఇద్దరిని గెలిపించుకున్నట్టయితే మన గ్రామానికి అభివృద్ధి చేసుకోవచ్చు. మీకు తెలుసు, అప్పుడు మేము 15 ఏళ్ల క్రితము మరి ఇక్కడికి కృష్ణా వాటర్ నీళ్లు తీసుకురావడం జరిగింది. మరి అదేవిధంగా అది గొడుకొల్ల నుంచి మా చిన్నమాడుల మీదుగా ఆర్కపల్లికి తీసుకురావడం జరిగింది. ఇది మామూలు అంటే ఒక 10-15 కిలోమీటర్లు ఉంటుంది. ఇప్పుడు ఏం చేశారు, టీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత 150 కిలోమీటర్లకు వెళ్ళి నీళ్ళు తీసుకొస్తున్నారు. 150 కిలోమీటర్లకు వెళ్ళి మరి కల్వకుర్తికి తీసుకొచ్చి, కల్వకుర్తికి వెళ్ళి ఆమనగల్లుకి తీసుకొచ్చి, ఆమనగల్లుకి వెళ్ళి ఆర్కపల్లికి రావాలంటే దగ్గర దగ్గర మరి ఇక్కడి నుంచి అందుకుల ఉదాంక పోవాలంటే కూడా మరి నీళ్లు రావడం లేదు. కాబట్టి ఈ విధానాన్ని మనం స్వస్తి చెప్పి మరి ఈ గత ఈ 2-3 నెలల నుంచి ఈ ఏదైతే మంచినీళ్ళు ఇస్తున్నారో సరిగా ఇవ్వలేకపోతున్నారు. మరి టీఆర్ఎస్ ప్రభుత్వం ఏం చెప్పింది ఇదివరకు, నేను ఇంటింటికి నీళ్ళు ఇస్తా, ఇంటింటికి నీళ్ళు ఇవ్వకపోతే నేను ఓటు అడుగా అన్నాడు. మరి ఇంతవరకు మరి ఎమ్మెల్యే ఎలక్షన్లు పోయినాయి, అన్ని ఎలక్షన్లు పోయినాయి. మరి ఇప్పుడు మళ్ళా ఎంపీటీసీ ఎలక్షన్లు వచ్చినాయి, ఇప్పటికీ నీళ్లు సరిగ్గా లేవు. మరి తొమ్మిది గుంతలు ఇంకా అట్లనే ఉన్నాయి, రోడ్లన్నీ పాడైపోయినాయి. మరి ఇంకా ఎంతవరకు మరి వాగ్దానం నిలబెట్టుకుంటున్నారు? మరి టీఆర్ఎస్ వాళ్ళని అడగాల్సిన, మీరు వీటికొస్తే వాళ్ళని నిలదీయాల్సిన అవకాశం ఉందని చెప్పి ఈ సందర్భంగా మీకు మనవి చేస్తూ ఉన్నాం. మరి ఆ విధంగా మనం ఒకవేళ మన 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 అభ్యర్థులను గెలిపించుకున్నట్టయితే మంచినీళ్ళ కొరకు కానీ, ఈ రోడ్ల కొరకు కానీ అవన్నీ కూడా మనం కొట్లాడి మనం సాధించుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా మరి చెయ్యి గుర్తుకు ఓటేయాలని చెప్పి ఈ సందర్భంగా మీకు మనవి చేస్తున్నాను. అదేవిధంగా చెయ్యి గుర్తు గెలిచినట్టయితే మొన్న ఎంపీ ఎలక్షన్లు చూశారు మీరు. ఎంపీ ఎలక్షన్లో మనము చెయ్యి గుర్తుకు ఓటేసినాం. మరి మన చెయ్యి గుర్తు ఎంపీ అభ్యర్థులు గెలిచినట్టయితే ఢిల్లీలో ఉండే ప్రభుత్వము చెయ్యి ప్రభుత్వము కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినట్టయితే ప్రతి చిన్న మా రైతులకు 2 లక్షల రూపాయలు మాఫీ చేస్తామని చెప్పారు. అదేవిధంగా మీరు రెండు చెయ్యి గుర్తుకు ఓటేసినట్టయితే మరి మనం అభివృద్ధి చేసుకునే అవకాశం ఉందని చెప్పి ఈ సందర్భంగా మీకు మనవి చేస్తూ ఎక్కువ టైం తీసుకోకుండా మీరందరూ కూడా ఈ రేపు 14వ తారీఖు నాడు ఎలక్షన్ ఉంటుంది. ఈ 14వ తారీఖు నాడు ఈ ఎలక్షన్లో ఈ రెండు బ్యాలెట్ల మీద మీరు చేయి గుర్తుకు ఓటేసి గెలిపించాలని విజ్ఞప్తి చేస్తూ కాంగ్రెస్ పార్టీ తరఫున మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ జై కాంగ్రెస్, జై గుర్తుకే, జై గుర్తుకే.
ముందుగా మీ అందరికీ నమస్కరిస్తూ కాంగ్రెస్ పార్టీ మండల పార్టీ అధ్యక్షుడు యాచారం వెంకటేశ్వర గౌడ్ గారికి మరియు సీనియర్ పిసిసి కార్యదర్శులు మన మాడుగుల మాజీ ఎంపీపీ సూదిన్ రామరెడ్డి గారికి మరియు మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ మన కిషన్ రెడ్డి గారికి మరియు సాట్ సంస్థ నడిపే నరసింహ గౌడ్ గారికి మరియు సర్పంచ్ ఏర్పుల జంగయ్య గారికి మరియు ఉప సర్పంచ్ దేవిలాల్ మన పల్లెతండ దేవిలాల్ గారికి మరియు వివిధ గ్రామాల కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, మరీ ముఖ్యంగా ఆర్కపల్లి గ్రామ మహిళామణులకు, మహిళా కార్యకర్తలకు నా మనస్ఫూర్తి నమస్కారాలు తెలియజేస్తూ గ్రామ గ్రామ ప్రచారం నిమిత్తం ఎంపీటీసీ జెడ్పీటీసీ ప్రచారం నిమిత్తం అన్ని గ్రామాలు తిరుగుతూ ఆర్కపల్లి గ్రామానికి ఈ రోజు రావడం జరిగింది. మమ్మల్ని ఎంపీటీసీ అభ్యర్థిగా నేను మన జెడ్పీటీసీ ఎంపీటీసీ అభ్యర్థిగా దండు శ్యామలమ్మ శేఖర్ గౌడ్ గారికి మరియు జెడ్పీటీసీ అభ్యర్థి మాడుగుల జిల్లా పరిషత్ అభ్యర్థి నేను, నా పేరు ప్రభాకర్ రెడ్డి, నన్ను ఓట్లేసి దీవించాలని మీ గ్రామానికి వచ్చి మీ ముందు నిలబడి మీ దీవెనలు మాకు ఉండాలని కోరుకోవడం జరుగుతుంది. అదే రకంగా ఇప్పటిదాకా మనం గ్రామం నుండి స్కూల్ దగ్గర నుండి ర్యాలీగా వస్తున్నప్పుడు ఆడతల్లులు మన గ్రామంలో ఉన్న నీటి సమస్య గురించి మాట్లాడారు. నీటి సమస్య మనం 2004 రాజశేఖర రెడ్డి ప్రభుత్వం ఉన్నప్పుడు మనకు నీళ్ళ ప్రాబ్లం ఉన్నప్పుడు మనము కృష్ణా వాటర్ తెప్పించుకోవడం, మన గొడుకొండ గ్రామం నుండి తెప్పించుకొని మన జైపాల్ రెడ్డి గారు కానీ, మన మాజీ ఎమ్మెల్యే అప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఉన్న యడమ కృష్ణారెడ్డి గారు కానీ దానికి ఎంతో చొరవ చూపించి ప్రియతమా నేత మన రాష్ట్ర ముఖ్యమంత్రి ఆనాటి ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు ఈ స్కీమ్ మీద 22 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మన గ్రామాల మాడుగుల మండల నీటి ఎద్దడిని నివారించడం జరిగింది. ఈ రోజు టీఆర్ఎస్ ప్రభుత్వంలో వాళ్ళు వాటర్ గ్రిడ్ అని, మిషన్ భగీరథ అని వాళ్ళు ఊరూరు గ్రామ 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 గ్రామాన పైప్ లైన్ వేస్తూ ఇంటింటికి నల్లా పెడుతూ, రైట్ మంచిగానే ఉంది, నల్లాలు పెట్టడం బాగానే ఉంది, గ్రామ గ్రామానికి మీరు పైప్ లైన్ వేయడం బాగానే ఉంది. కానీ మీరు ఏ రోజైతే మన గొడుకొండ గ్రామం నుండి మనకు వాటర్ వివిధ గ్రామాలకు సప్లై అవుతుందో ఆ సప్లైని మీరు ఆ విధంగానే ఉంచి ఇప్పుడు మీరు వేసిన మిషన్ భగీరథ పైప్ లైన్ వేసి ఆ వాటర్ లైన్ ట్రయల్ రన్ లాగా వేసి వాటర్ పూర్తిగా వస్తుంది సంతృప్తి చెందిన తర్వాత మీరు గొడుకొండ గ్రామం నుండి వచ్చే వాటర్ను బంద్ చేసి ఉంటే బాగుంటుండే. కానీ ఈ అధికారుల మీద ఈ మన అధికార పార్టీ నాయకులు ఎలాంటి మాటలు మాట్లాడకుండా వాళ్ళ మీద కనీసం వాళ్ళ బాధ్యతగా ఏముంది, మా ప్రజలకు ఏం చేయాలి, వాళ్ళకి నీటి సమస్య ఉంది, ఎండాకాలం సమస్య ఉంది, ఆ సమస్యను తీర్చాలి అంటే మన పాత గొడుకొండ గ్రామం నుండి నీళ్లు మనం ఇప్పించి ఈ మిషన్ భగీరథ నీళ్లు ఏవైతే ఉన్నాయో ఆ నీళ్లు వచ్చేంత వరకు ఈ నీళ్లు కంప్లీట్ చేసి ఉంటే ఆ అధికారం చెలాయించలేని అధికార పార్టీ నాయకులకు ఇది చెప్పుచేటుగా మీరు భావించాలని చెప్పి ఈ ఇప్పుడున్న సర్పంచులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు వచ్చినారు. వాళ్ళు వచ్చిన తర్వాత వీళ్ళకి ముఖ్యంగా ప్రతి గ్రామంలో ఏ గ్రామానికి పోయినా నీటి సమస్య, నీటి సమస్య, నీటి సమస్య, ప్రతి ఒక్కరు నీటి సమస్య గురించే చెప్తున్నారు. కాకపోతే ఇదే సమస్యను రాబో మనం ఒక నెల రోజుల్లో అధిగమిస్తామని చెప్పి అదే రకంగా మీకు మేము విన్నవించుకోవడం జరుగుతుంది. అదే రకంగా మీ దీవెనలు మీ ఉండాలని చెప్పి మీ మన్ననలు 5 సంవత్సరాలు మీకు సేవ చేస్తూ ఎర్ర జంగయ్య గారు సర్పంచ్గా, మన దండు శ్యామలమ్మ గారు ఎంపీటీసీగా వాళ్ళ చేదోడుగా నా బాధ్యత నేను నెరవేరుస్తూ మీ మన్నన ఆర్కపల్లి గ్రామ సంబంధించిన అన్ని గ్రామాల మహిళా మండల మనసు చూరగొంటానని చెప్పి ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తూ మీ ఓటు 14 తారీఖు రోజున హస్తం చేయి గుర్తుపై ఓటేసి నన్ను దండు శ్యామలమ్మ గారిని మీ దీవెనలతో మమ్మల్ని దీవించాలని చెప్పి మనసారా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై చేయి గుర్తుకే, చేయి గుర్తుకే, చేయి గుర్తుకే.
నమస్తే, V3 స్వాగతం, లక్షణ సమాజం. ఈరోజు ఆర్కపల్లిలో మరి కాంగ్రెస్ పార్టీ జడ్పీటీసీ మరియు ఎంపీటీసీ క్యాండిడేట్ల ప్రచారంలో మన సుధని రామరెడ్డి సార్ గారు వచ్చారు. వారిని అడిగి మరికొన్ని విషయాలు తెలుసుకుందాం. సార్, ఎలా ఉంది ప్రచారం?
ప్రచారం చాలా బాగా ఉంది. మరి ముఖ్యంగా ఈ ప్రచారంలో భాగంగా చాలా మాత్రం మా మండలంలో తాగునీటి సమస్య చాలా ఉంది అని ప్రజలు మరి కోరుతున్నారు. మరి అదేవిధంగా ఇదివరకు మాకు కృష్ణా వాటర్ హైదరాబాద్ నుంచి వచ్చే వాటర్ను మరి గొడుకొండల ద్వారా మా మండలానికి వస్తూ ఉండేది. అయితే దాన్ని మరి బంద్ చేసి మరి అదేవిధంగా మిషన్ భగీరథ ద్వారా నీళ్ళు ఇవ్వడానికి అది అసంపూర్తిగా ఉన్న పైప్ లైన్లతోటి మరి ఇక్కడ ఇడవడం జరిగింది. అక్కడ గుడికొండ నుండి వచ్చే నీళ్లను బంద్ చేయడం జరిగింది. అందుకొరకు చాలా మాత్రం అన్ని గ్రామాల్లో, మా మండలం అన్ని గ్రామాల్లో నీటి ఎద్దడి బాగా ఎదుర్కొంటున్నారు ప్రజలు. చాలా మాత్రము దానిపై మరి దాని కొరకే మరి మంచినీళ్ళ కొరకే తిరగడం జరుగుతుంది. అదేవిధంగా ఏదైతే గత సర్పంచ్ ఎలక్షన్లు ఏదైతే చేసుకున్నారో మరి సర్పంచ్ వాళ్లకు చెక్ పవర్ ఇవ్వకుండా ఏది ఇవ్వకుండా వాళ్ళు ఏమైనా ఖర్చు పెట్టాలంటే కూడా మరి వాళ్ళ చేతిలో ఏమీ లేకుండా మరి సర్పంచులు ఉన్నారు. సర్పంచ్ వ్యవస్థ కూడా నిర్వీర్యమైంది. కాబట్టి మరి ఈ ప్రభుత్వం మీద మరి ఇంటింటికి మంచినీళ్ళు ఇస్తామని ఏదైతే వాగ్దానం చేశారో మరి దాన్ని వాళ్ళు నిలబెట్టుకోలేకపోయారు. కాబట్టి దాని మీద ప్రజలు అంతా నిరసన వ్యక్తం చేస్తున్నారు. కాంగ్రెస్కు మరి గెలిపించాలని చెప్పి పట్టుదలగా ఉన్నారు. కాబట్టి మా మండలము అత్యధిక మెజార్టీతోటి కాంగ్రెస్ ఎంపీపీని కానీ కాంగ్రెస్ జెడ్పీటీసీని కానీ గెలిపించుకోవడానికి మరి కంకణబద్దులై ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తున్నాం. మరి అదేవిధంగా మరి ఏవైనా రూలింగ్ పార్టీ వాళ్ళు ఇప్పటికైనా మరి కన్ను తెరిచి మరి అందరికీ మంచినీళ్ళు దాపాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. మరి ఇక్కడ ఉండే మరి స్థానిక నాయకత్వం, స్థానిక ఎమ్మెల్యే గారు కూడా దీనిపై చొరవ చూపించి అందరికీ ఈ ఎండాకాలంలో మంచినీళ్ళు ఇవ్వాలి, ఏమి చేయకున్నా సరే మంచినీళ్ళు అయితే ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ విజ్ఞప్తి చేస్తున్నాము. మరి ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి మరి మీ అందరూ కూడా పెద్ద ఎత్తున మద్దతు తెలపాలని కోరుతున్నాం.
జెడ్పీటీసీ క్యాండిడేట్ ఫోన్ చేసి గౌరవరం ప్రభాకర్ రెడ్డి గారు మాట్లాడని చెప్తున్నాను. సార్ చెప్పండి సార్, ప్రచారం చేస్తున్నారు, ఎలా అనిపిస్తుంది?
గ్రామ గ్రామాన తిరుగుతూ ప్రజల మేము ఎక్కడికి వెళ్ళినా ప్రతి గ్రామంలో మహిళా తల్లులు మాకు ఘన స్వాగతం పలుకుతూ పార్టీ క్యాడరు సమాయత్తంతో ప్రతి ఒక్కరు మమ్మల్ని ఏ వాడవాడ మన రోడ్డు రోడ్డు తిరుగుతున్నప్పుడు ప్రతి ఒక్కరు మమ్మల్ని దీవెనతో ఈసారి గెలుస్తావు, భారీ మెజార్టీతో గెలుస్తావు అని చెప్పి స్పందన, అపూర్వ స్పందన మాకు రావడం జరుగుతుంది. తప్పకుండా మాడుగుల మండలంలో 14 మంది ఎంపీటీసీలు, జెడ్పీటీసీగా నేను 14 మంది 14 ప్లస్ జెడ్పీటీసీగా అతి భారీ మెజార్టీతో మేము గెలుస్తామనే నమ్మకం మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కానీ నాయకులను కానీ సమాయత్తపరుస్తూ ప్రతి ఒక్కరూ గెలుస్తామనే ఉర్రూతలూగుతున్న పార్టీగా మేము ఎప్పుడు లేని ఆదరణ మాకు చాలా గొప్పగా దొరుకుతుంది. తప్పకుండా 14 14 గెలుస్తామని చెప్పి మా నమ్మకం. ప్రజల ఆదరణ చూరగొంటామని చెప్పి గెలిచిన తర్వాత మా 5 సంవత్సరాలు మా ప్రజల ఆదరణను, మహిళా మండల యొక్క ఆదరణను మేము పొందుతామని చెప్పి ఆ నమ్మకం వాళ్ళు కలిగిస్తూ గ్రామ గ్రామం తిరుగుతూ ప్రచారం చేసుకుంటూ గెలవాలనే దృక్పథంతో ప్రతి గ్రామంలో, ప్రతి తండాలో, ప్రతి కాడ మేము పనిచేసుకుంటూ పోతున్నాం. కాబట్టి తప్పకుండా గెలుస్తామనే నమ్మకం మాకుంది. కాంగ్రెస్ పార్టీ చేయి గుర్తు కొట్టేసి అందరూ గెలిపిస్తారని చెప్పి మేము కోరుకుంటున్నాం.
ఈ మూలంగా మా V3 news తరపున ప్రజలను మీరు వేడుకునే విషయం,
ప్రతి ఒక్కరిని, ప్రతి గ్రామము, ప్రతి కాడ, ప్రతి యువకులను కానీ, యువతులను కానీ, మహిళామణులను కానీ, ఓటర్ మహాశయులను కానీ అందరినీ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎన్ఎస్ఏ క్యాడర్ కానీ, మన యూత్ కాంగ్రెస్ ఉన్న కార్యకర్తలను కానీ ప్రతి ఒక్కరిని మేము కోరుకోవడం ఒకటి ఏంటంటే, మాడుగుల మండలంలో సంబంధించిన 14 మంది ఎంపీటీసీలు ప్లస్ జెడ్పీటీసీని ప్రతి ఒక్కరూ గ్రామ గ్రామం తిరుగుతూ గడప గడప తొక్కుతూ మన పార్టీ నినాదం యొక్క మన పార్టీ రాహుల్ గాంధీ గారు ఏ రకంగా ఏ రకమైన హామీలు ఇచ్చారో ఆ హామీలను వారికి తెలియపరుస్తూ ప్రతి ఒక్కరిని ఓటేసి మమ్మల్ని 14 తారీఖు నాడు ఓటేసి మా 14 మంది ఎంపీటీసీలను జెడ్పీటీసీని గెలిపించాలని చెప్పి ప్రజలను కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.